ఈ లోకల్ బాడీ ఎన్నికలల్లా లేకపోతే సర్పంచులల్లా లేకపోతే ఎంపీటీసీలు జెడ్పీటీసీలల్లానేమో ఈ బీసీ ఎస్సీ ఎస్టీ బిడ్డలు లేకపోతే ఈ బడుగులు ఉండాలి. ఇప్పుడు మీ కోటరీ ఒక్కసారి చూడండి, మీ చుట్టూ ఉన్నటువంటి కోటరీ మొత్తం కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులే ఉన్నారు. సో ఓకే, రెడ్డిలలో పేదలు కూడా ఉన్నారు సుమా, కాదనడానికి లేదు. ఇవాళ హైదరాబాద్లో క్యాబ్ డ్రైవర్లు కూడా రెడ్డిలు ఉన్నారు, వాళ్ళని కాదంటలేము. అంటే ఉన్న రెడ్డిలే తినకండి, ఉన్న రెడ్డిలే మీరు మొత్తం పొట్టనిండా మీరే తినకండి, లేని రెడ్డిలకు కూడా పెట్టుండ్రి. లేని రెడ్డిలు, పేద రెడ్డిలు ఉన్నారండి తెలంగాణలో, అవును ఉన్నారు. నల్లగొండ మొత్తం రెడ్డిలు వెళ్తున్నారు అని అంటారు. This is wrong. నల్లగొండలో వెళ్తుంది మొత్తం కూడా మొత్తం రెడ్డిలు కాదు, పేదలు ఉన్నారు. నల్లగొండలో పేద రెడ్డిలు లేరా అండి? భూమి లేని రెడ్డిలు లేరా అండి? ఇప్పుడు ఆటోలు లేకపోతే పెయింటర్లుగా లేకపోతే డ్రైవర్లుగా లేకపోతే చిన్న చిన్న కూలీలు చేసుకున్న రెడ్డిలు లేరా అండి? సో అవగాహన రావాలి ఇక్కడ ఖచ్చితంగా కూడా. ఎందుకు ఈ అంశం చెప్తున్నానంటే ఒకరు తింటే అందరికీ అంటగట్టకండి, దయచేసి ఇది ఆలోచన చేయాలి. అండ్ ఇప్పుడు మీరు మనం గమనించాల్సిన అంశం ఏంటంటే క్లియర్గా ఈ బీసీలకు సంబంధించినటువంటి ఆర్డినెన్స్ ఇది కేవలం లోకల్ బాడీ ఎన్నికల కోసం తెచ్చిందే కానీ నిజంగా దీనిపైన కాంగ్రెస్ పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కానీ లేకపోతే ఇతర ఎవరెవరైతే మాట్లాడుతారో మంత్రులకు కానీ వాళ్ళకు కూడా అవగాహన లేదు, ఆ నమ్మకం కూడా లేదు. ఇది మాత్రం తేటా తెల్లం, ఇది మనము అబ్జర్వ్ చేసుకోవాల్సినటువంటి అంశం. రైట్, what next అని చెప్పేసి ఒకటి వార్తా కథనం ఉంది. తమిళనాడులో మాత్రమే 50% మించి రిజర్వేషన్లు అమలవుతున్నాయట. 1990లో ఆర్డినెన్స్ తీసుకొచ్చి చట్టం చేసినప్పుడు హైకోర్టు కొట్టివేసింది. 3 సార్లు ఆర్డినెన్స్ తీసుకొచ్చి జీవోలు ఇచ్చిన ప్రతిసారి హైకోర్టు కొట్టివేయడం జరిగింది. 1994లో జయలలిత ఢిల్లీకి వెళ్ళినప్పటి నుంచి ప్రధాని పీవీపై ఒత్తిడి తేవడంతో బిల్లుకు పార్లమెంటు ఆమోదం తెలిపిన తర్వాతే 9వ షెడ్యూల్ చేసిర్రు అని చెప్పేసి వార్తా కథనం రాసిర్రు. Right, okay. And ఇంకోటి, బనకచర్లతో ఏపీకి నష్టమే అంటున్నటువంటి వార్త ఒకటి చూస్తున్నాం. 1000 టీఎంసీల కృష్ణా జలాలే సముద్రంలో కలుస్తున్నాయి, అవి వాడుకోకుండా గోదావరి మిగులుపై పడటం ఎందుకు? ఈ విషయం చంద్రబాబు రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నారు. మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు మాట్లాడినటువంటి అంశాలు ఇవన్నీ కూడా. రైట్, బిగ్ భూదందా కోసమే హెచ్యు విధ్వంసమా? బసవ తారకానగర్ హస్తగతం వెనుక కొత్త కోణం అని చెప్పేసి ఇక్కడ వార్త కథనం చూస్తా ఉన్నాం. ఆ 90 ఎకరాలు అనుకునే కంచగచ్చిబౌలి 400 ఎకరాలు విలువ పెంచుకునేందుకు IT park ఏర్పాటు యత్నాలు. భాగ్యనగర్ టీఎన్జిఓ 142 ఎకరాల్లో 25 ఎకరాలకు ఎసరు పెట్టిరట. మొత్తం అమ్ముర్రి ఏమున్నది ఇక, తెలంగాణది కాదు కదా.
గౌలుదొడ్డి బసవతారక నగర్ మాకు న్యాయం కావాలి, సీఎం రావాలి, మాకు న్యాయం చేయాలి అని చెప్పేసి వీళ్ళందరూ కూర్చోరు గౌలుదొడ్డి కాడ. బసవతారక నగర్లో జరుగుతున్నటువంటి అంశం ఇదంతా కూడా. ఐటీలో తెలంగాణ మేటి, బీఆర్ఎస్ విజన్తో IT హబ్గా హైదరాబాద్, కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో IT దూకుడు ఇలా అని చెప్పేసి ఇక్కడ ఉన్నది కదా. ఇందాక మేడం ఏమో మాట్లాడింది కదా, మన పత్రికలను వేసినాం కదా, రైట్. సీతక్క గురించి మాట్లాడుకోవాలనుకున్నాం కదా. 10 ఏళ్ళు పనిచేయని వాళ్ళు ప్రగల్భాలు పలుకుతున్నారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క మాట్లాడినటువంటి అంశాలు. ఓకే, గీడ చూద్దాం మళ్ళా. బీఆర్ఎస్ విజన్తో IT హబ్గా హైదరాబాద్. 10 ఏళ్ళ కింద తెలంగాణలో IT ఉన్నదా? IT ఉన్నదా? IT industry ఇంత బాగా ఉన్నదా? లేకపోతే హైటెక్ సిటీ, లేకపోతే అటు అటు పోయినప్పుడు రాత్రిపూట పోతే మాత్రం ఇది హైదరాబాదా లేకపోతే ఓ ఇతర దేశాలు ఉంటాయి కదా, సింగపూరు, మలేషియా, లేకపోతే దుబాయ్, మస్కట్ అయ్యా అన్నట్టుగా కనబడుతుంది. అంటే దాన్ని ఆ వైపుని తీసుకొచ్చారు. ఆ ఎత్తైన భవనాలు, లేకపోతే ఆ కన్స్ట్రక్షను, లేకపోతే ఆ విజను, లేకపోతే అదంతా కూడా, అదంతా డెవలప్మెంట్ అయిందా చెప్పు శ్రీనివాస్? అయిందా? 10 ఏళ్ళ కింద, 10 ఏళ్ళ కింద ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది చూసిన శ్రీనివాస్ కూడా చెప్తున్నాను ఆఖరి. సో ఇప్పటికైనా రియలైజ్ కావాలి. ఎందుకు అని అంటే సీతక్క గారు అంటుంటారు అప్పుడప్పుడు, కానీ వాటిని మీరు ఒక్కసారి ఆలోచన చేసి, అంటే ప్రతిదీ కూడా ఒక రాజకీయ విమర్శగా లేకపోతే రాజకీయంగా మనం మాట్లాడాలి కాబట్టి అనడం కాదు, కానీ వాస్తవికంగా మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది అన్నది నా ఉద్దేశం. ఎస్, 10 ఏళ్ళల్లో వీళ్ళు వాళ్ళు ఇక దోసుకున్నారు, తిన్నారు, తాగిరు అని అంటే ఎస్ జరిగింది, దానికి కాదనడానికి లేదు, దాన్ని కాదనడానికి లేదు, దాన్ని కాదనడానికి లేదు. అండ్ ఇప్పుడు జరుగుతలేదా అంటే అట్లా కూడా లేదు, ఇప్పుడు కూడా జరుగుతుంది. ఇప్పుడు దోసుకుంటారు, తింటారు, తాగుతురు, అప్పుడు కూడా దోసుకురు, తిన్నారు, తాగుతురు, తాగిండ్రు. ఇదంతా ఒక వ్యవహారం, రాజకీయాలో వ్యవహారం జరుగుతూ ఉన్నది. ఎవరైనా కూడా ఇప్పుడు 10 లక్షల రూపాయలు నీ చేతిలో పెట్టి, వింటున్న చెప్తా ఉన్నా, 10 లక్షల రూపాయలు నీ చేతిలో పెట్టి ఈ 10 మందికి వాళ్ళతోటో పని చేపించి పంచు అని అన్నప్పుడు ఓ 10 రూపాయలు మిగిల్చుకునే తందుకు నువ్వు పని చేస్తావా చేయవా? మినిమం కామన్ సెన్స్ అది చేస్తారు. అది గతంలో జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతున్నది. ఇక దాన్ని మనం తెరపైకి తీసుకొచ్చి మాట్లాడేటటువంటి అవసరం లేదు ఇక. కానీ వీళ్ళు ఎంతవరకు ప్రజలకు న్యాయం చేసే పద్ధతిలో ఆలోచన చేస్తున్నారు, ప్రజలకు ఎంతవరకు న్యాయం జరిగింది అన్న అంశాలలో మాట్లాడాల్సిన అవసరం అయితే ముమ్మాటికి ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ ఎండ్ ఆఫ్ the day కావాల్సింది ఎవరికి నష్టం, ఎవరికి లాభం జరగాలి? ప్రజలకు జరగాలి, ప్రజలకు జరగాలి. ఇక్కడ లాభము ప్రజలకు జరగాలి, ప్రజలు లబ్ధి పొందాలి, ప్రజలకు జీవనోపాధి పెరగాలి, ప్రజల అవసరాలు తీరాలి, ప్రజలకు ఆసుపత్రికి పోతే బిల్లులు ఉండొద్దు, ప్రజలు వట్టిగానే విద్యా వ్యవస్థను అందియాలి, విద్యను అందియాలి వాళ్ళకు. వీటి మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి మన తోటి కాదు, మనకు కావాల్సింది వేరే ఉంటుంది అంతా.